Welcome to J P News.
పాలెంకోటలో భూ వివాదంపై రైతుల ఆవేదన. వెంకటగిరి రూరల్ మండలం పాలెంకోట గ్రామంలో భూ వివాదం కొత్త మలుపు తిరిగింది. గత నాలుగు దశాబ్దాలుగా ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్న సుమారు నలభై కుటుంబాల రైతులు ఇప్పుడు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. గ్రామ తలారి ఇది రెవెన్యూ పొలం, ఇక ముందు సాగు చేయరాదు అని హెచ్చరించడంతో రైతులు విస్తుపోయారు. ప్రభుత్వ అధికారుల వద్ద నుండి ఎలాంటి నోటీసులు లేకుండానే సాగును అడ్డుకోవడం పట్ల రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నలభై ఏళ్ల కష్టం ఒక్క రోజులో నాశనం చేస్తారా అని ప్రశ్నించారు. అక్కడి రైతులు చెబుతున్న వివరాల ప్రకారం ఈ ప్రాంతంలోని ఫీల్డ్ నెంబర్లు అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బైలలో మొత్తం సుమారు ఎనభై ఎకరాల భూమిలో మామిడి, నిమ్మ వంటి పంటల సాగు ఎప్పటి నుండో చేస్తున్నారన్నారు. సంబంధిత పొలంలోనే సుమారు యాభై బోర్లు, పది ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ లైన్లు ఏర్పరిచి లక్షల రూపాయలు వెచ్చించారని పేర్కొన్నారు. రైతులు తమ కష్టార్జిత పెట్టుబడులు ఇప్పుడు ప్రమాదంలో పడ్డాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాలుగు దశాబ్దాలుగా వారు ఈ నేలతో బతుకుతున్నాం, అకస్మాత్తుగా ప్రభుత్వం భూమిని తీసుకుంటే మాకు మార్గం లేదు అని మండిపడుతున్నారు. ఆత్మహత్య మినహా మార్గం లేదంటూ కన్నీళ్లు పర్యంతం అయ్యారు. మా పొలాల మీదే మేము బతుకుతున్నాం, ఇప్పుడు దానిని తీసుకుంటే మేము మా ప్రాణాలు తీసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. సుమారు ముప్పై ఐదు కుటుంబాలు మీడియా ముందు తమ స్థితిని వివరించి ఉన్నతాధికారులు వెంటనే స్పందించి విచారణ జరిపి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. రెవెన్యూ శాఖ ఈ సమస్యపై సమగ్ర విచారణ జరపాలి. రైతులకు కనీసం సూచన లేని అడ్డంకులు సృష్టించకూడదు. సంవత్సరాల కష్టంతో ఏర్పాటైన తోటలకు రక్షణ కల్పించాలని కోరారు. పాలెంకోట రైతులు ఈ ఆవేదన ప్రజల మనసుని కదిలిస్తోంది. తమ భూములను, తమ జీవనాధారాన్ని రక్షించుకోవాలన్న నిత్య పోరాటంలో ఈ రైతులు ఒక న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తే ఈ కుటుంబాలకు మరోసారి నమ్మకం కలుగుతుంది.
నా తలారి తలారి చెప్పినాడు. ఇప్పుడు ఏం తిని బతకాలా? నారు పోయింది, దానికని నారు
చెప్పినాడని చెప్పు.
ట్రాక్టర్లు పోతే ట్రాక్టర్లు దొంగ ట్రాక్టర్లు బయలుదేరినాయి సార్.
పోయిద్దని చెప్పంటే ఏం పెట్టుకొని బతకాలి? ఇప్పుడు కయ్య
తీసుకో, ఆడ ఏం జరిగింది? ఆయన పొలం కూడా ఉంది అక్కడ.
ఇప్పుడు మాకుండేది ఆయన, ఇంకెక్కడా కై లేదు.
ఆయన హయాంలోనే అందరూ పైర్లు పెట్టుకొని చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు
ఎవరు మాట్లాడేదా?
రాయా ముందు మేము చెప్తారు.
నువ్వు చెప్తానా?
రా వచ్చేసిన ప్రెస్ ప్రెస్ పెద్దలందరికీ మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా గ్రామంలో ఒక ల్యాండ్ ఇష్యూ ఒకటి జరుగుతుంది. గత కొన్నాళ్ళుగా ల్యాండ్ ఇష్యూ జరుగుతుంది. గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కొంతమంది రైతులు ఇక్కడ సాగు చేసుకుంటున్నారు. దాంట్లో నలభై ఐదు బోర్లు, ఒక పది ట్రాన్స్ఫరాలు, ఒక డెబ్బై ఎనభై కరెంటు పోల్లు ఈ సాగు చేసుకుంటున్న కుటుంబాలు వచ్చి ఒక ముప్పై కుటుంబాలు అక్కడ బతుకుతున్నాయి. ఈ ముప్పై నలభై యాభై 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 కుటుంబాలు బతుకుతున్నాయి అక్కడ. ఇప్పుడు సడన్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ పొద్దు నారు పోయిద్దు, పైరు పెట్టద్దు అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారో మాకైతే ఇబ్బంది ఇబ్బంది తెలియదు. వాళ్ళు వాళ్ళకి ఏం ఇబ్బంది వచ్చిందో తెలియదు. మాకు ఇట్లా పైరు పెట్టనీయకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ తాజాగా మన డాగా శంకరయ్య అంటే దున్నుకునిందా డాగా ఈశ్వరయ్య వాళ్ళకి సంబంధించినట్టు పొలం దున్నుకుంటూ ఉంటే ట్రాక్టర్ను కూడా బయట తరివేసిన జరిగింది. ఇవాళ తలారు వచ్చి ట్రాక్టర్ దున్ననీయకుండా పంపించేశారు, నారు కూడా దున్ననీయకుండా.
అలా
ఇప్పుడు ఈ కుటుంబాలన్నీ ఏం చేయాలా?
నిన్న ఏరు పోతుందని చెప్పి మట్టి పోసుకుని ట్రాక్టర్ తరిమేస్తున్నారు,
ఏరు కైల్లో ఏరు నీళ్లు బయటకు వస్తున్నాయని చెప్పి జేసీబీ పెట్టి పని చేసుకుంటున్నా ఈ రైతుని ఇబ్బంది పెట్టారు, తరిమేశారు.
తరిమేస్తున్నారు.
ఇలా ఇలా చేసుకుంటుంటే ఏం చేయాలని మేము ఈ కుటుంబాలు ఎట బతకాలా?
మేము కైలు కూడా కాదు,
అసలు కైలేని వాళ్ళం ఏం బతకాల? నారు పోయిద్దని.
మా పేరుతో పొలం కూడా లేదు.
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము కోరేది ఏంటంటే, మేము ముప్పై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాం. ఈ నలభై నాలుగు సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాం.
ఈ నలభై సంవత్సరాలు ఏరియా
ఒక అక్కడ మీరు మేము నలభై సంవత్సరాల నుంచి ఉన్నామా లేదనేది ఆ మామిడి చెట్లు చూసినా కూడా మీకు ఆధారం వస్తుంది.
అన్ని చూడండి ఆ మాకులు
టెంకాయ
టెంకాయ చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఎన్ని సంవత్సరాల వయసు అనేది కూడా చెప్పేస్తారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము కోరేది ఏంటంటే, ఇప్పుడు మేము పైరు పెట్టుకునేదే కాదు, మేము ముప్పై సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం కాబట్టి మా రైతులకు అందరికీ మేము పట్టా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈగో ఈ ఉన్నాయి ఇయర్
ఇవి చూడండి, ఈ ఈ రైతుకి వివరాలు కూడా ఉన్నాయి చూడండి. ఎన్ని సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాడు, వీళ్ళకి ఇచ్చిన
మీ అందరికి రైతు భరోసా పడుతుందా?
లేదు.
సాగులు
ఇక్కడ నేను కూడా ఈ గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్గా ఇక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ ఈ మా దృష్టికి తీసుకొచ్చినారు, ఇవన్నీ రైతులందరూ ఈ దృష్టికి తీసుకొచ్చారు.
ఇయర్ వచ్చింది ఇది.
ఇది విఆర్ ఇచ్చిన కాగితాలు ఇతను చూడండి, ఎంతమంది రైతులు ఉన్నారు.
ఇవన్నీ పేర్లు ఉన్నాయి, ఇవన్నీ కచ్చి కచ్చి ఉండదు.
అసైన్మెంట్ పట్టాలు ఉన్నాయా వాటి మీద?
కాదు, మామూలుగా సాగు చేసుకుంటున్నారు.
సాగురాజు.
సాగు చేస్తున్నట్టు
సర్వే సాగు చేసుకుందానికి
సర్వే ఉన్నది,
సాగులో మీరు ఉన్నారని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్
సాగులో మేము ఉన్నామని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిన కాగితాలు ఇవి
సర్వే సర్వే ఉన్నది.
ఎన్ని సంవత్సరాల క్రితం ఇచ్చారన్న?
యాభై కుటుంబాల పేర్లు కూడా ఉన్నాయి.
ఈ గత ఇరవై సంవత్సరాల పైన ఇల్లు సాగు ఈ తాత్కాలు ఇచ్చి
ఇరవై ఐదు సంవత్సరాలు పై ఉంటుంది సాగు.
కుంటా కొట్టుకుంటా
అనుకుంటున్నాము.
చేసుకుంటా పట్టా సర్వే చేసి మేము పట్టాలు ఇస్తామన్నారు.
ఇప్పుడు ఈ రైతులు నార్లు పోయకుండా ఉండాలంటే ఇప్పుడు సీజన్ వచ్చేసింది, ఒడ్లు
అప్పుడు
ఒడ్లని తెచ్చుకోండి, నానబోసుకున్నాం.
తెచ్చుకొని ఇంట్లో పెట్టుకో ఉన్నారు, నారు నాను పోయేస్తున్నారు. రేపో ఎల్లుండో చల్లాల. ఇప్పుడు తలారి రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి నారు పోయినట్లేదు.
ఎక్కువగా తలారిదే
ఇప్పుడు మేము నార్లు పోయకుండా ఎట్ట బతకాలా?
రెడీగా మందులు తీసుకొని తాగి చచ్చిపోతారు బాయ్ ఆఫీస్ కాడ. ముందుగా అంతే
వీళ్ళందరూ వీళ్ళేంటంటే మేము ఈ ఈ భూమి ఈ భూమి మీద ఆధారంతో బతుకుతున్నాం, ఈ బతుకు లేకపోతే ఏం చేయాలి?
పోతే ఇంకంతే.
ఎక్కడ లేదు మాకు.
ఎక్కడ ఉన్ని పొలాలు లేక గమనంటే ఎంతమంది బతుకున్నారా?
అమ్మేసుకుని మీ దీంట్లో పెట్టుకొని బోర్లు ఇరవై బోర్లు ఒక్కొక్కటి చేసుకుంటా దాంట్లో బతకట పూటకు పూటకి పోతే బోర్లు కూడా వేసుకునే దానికి ఒక దాంట్లో పడక, దాంట్లో పడక, దీంట్లో పడక ఇరవై బోర్లు దాకా వేసి ఒక్కొక్కటి అప్పు అయిపోయి చాలా ఇబ్బందులు పడిపోయి మాకు ఆస్తులు కూడా ఏం లేవు, పట్టా పొలాలు కూడా ఏం లేవు.
పెద్దాయన ఏం చెప్పాలి నువ్వు చెప్పు.
ఇది మా పేరుతో వచ్చి ఏం కూడా లేవు, కావాల్సిన ఎన్కోట్ చేసుకోమను. మాకు ఏంటంటే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ని ఒక రవ్వ ఆదరించమని కోరుతున్నాం అంతే. ఎక్కువగా మాట్లాడకూడదు, కన్ను ఆపరేషన్ చేసుకున్నాను నేను.
ఒక్కొక్క రైతు ఇంచుమించు ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరా, ఒకటిన్నర ఎకరా, రెండు ఎకరాలు, రెండున్నర ఎకరాల లోపలే ఉన్నాయి అక్కడ పొలాలు. ఈ రెండు ఎకరాల సాగులోకి రావాలంటే ఒక్కొక్క రైతు ఒక బోరు, దానికి మోటరు, ఆ పొలం చదును చేసుకునే దానికి అయ్యే ఖర్చు ఎంత ఉంటుందంటే ఒక ఎకరాకి కనీసం రెండు లక్షలు ఉంటుంది.
ఎంత
ఎన్ని ఎకరాలు ఉంటుందా రెవెన్యూ ల్యాండ్ మొత్తం?
ఇప్పుడు ఈ రైతుకి రెండు ఎకరాలు ఉంది పొలం.
మా మొత్తం ల్యాండ్ ఎంత ఉంటుంది అక్కడ? అందరూ ఆక్రమించుకున్నారు.
మొత్తం మొత్తం ల్యాండు
డెబ్బై ఎకరాల పైన ఉన్నది.
ఒక్క ఎకరాలో
డెబ్బై రెండు ఎకరాలా?
డెబ్బై
ఒక్క ఎకరాలో ఐదు లక్షలు లాస్ట్ నాకు.
డెబ్బై వస్తుంది.
దాంట్లో నిమ్మ చెట్లు వేసి అవి సాగుపడ కాక మళ్ళీ
డెబ్బై ఎకరాల దాకా ఉన్నది. ఇది ఒక ముప్పై అది ఒక నలభై ఉందా?
చెప్తూ
మళ్ళీ మళ్ళీ నువ్వు చెప్తూ
చచ్చిపోయి
చెప్తూ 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 ఉన్నామా.
ఉండాలి.
ఇప్పుడు ఇంచుమించు అక్కడ డెబ్బై ఎకరాల పొలం ఉంది సాగులో.
డెబ్బై ఎకరాలు.
సాగులో ఉన్న పొలం డెబ్బై ఎకరాలు ఉంది.
యాభై కుటుంబాల కింద
యాభై కుటుంబాలు దాంట్లో నివసిస్తున్నాయి. నివసిస్తుంటే ఇప్పుడు టక్కని ఇలా ఆపేస్తే ఎట్లా చేయాలి వీళ్ళు? మాకు వచ్చిండే కంప్లైంట్ ఏంటంటే గత గతగా కొంతమంది ఇచ్చిండే ఇదేంటంటే కలెక్టర్ దగ్గర ఒక నివేదిక చూసాం మొన్న. వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కుమ్మక్కయ్యి అక్కడ ఉండే పొలాన్ని మేతపరంపోకని ఆక్రమించుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు, తలా పది ఎకరాలు చేసుకుంటున్నారని చెప్పని కలెక్టర్ కాడికి కొంతమంది పిటిషన్ పెట్టారు.
చాలా పది ఎకరాలు మనిషికి రెండు ఎకరాలు కూడా లేవు,
ఆడుండేది రెండు రెండు ఎకరాలే ఒక్కొక్క రైతుకు ఉండేది.
ఎన్కోట్ చేసుకోవచ్చు.
యాభై కుటుంబాలు బతుకుతున్నాయి అక్కడ. ఈ పొద్దు ఇచ్చిన న్యూస్ మేమేంటంటే సర్దుకుంటారులే, ఏదో చేసుకుంటారో ఏదో పెట్టారు వాళ్ళకి కడుపు మంట పెట్టారు అని అనుకున్నాం. కానీ అయినా కూడా రైతులు నారు పోయిద్ది అన్నారు. అంటే ఇది ఎంత దాకా వచ్చింది ఇప్పుడు, ఇంత పీక్ వచ్చేసింది. ఇప్పుడు
మా పశువులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు.
పశువులకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఫారెస్ట్ పొలం కావాల్సినంత ఉంది.
ఫారెస్ట్ పొలం ఉన్నది, కావాల్సిన పొలం అనుకుంటా
అక్కడ సాగులోకి పోయినాక కావాల్సినంత గడ్డి దొరికింది పశువులకు కూడా.
కలెక్టర్కి ఏమైనా వినతి పత్రాలు అందజేశారా? స్పందనకి వెళ్ళా స్పందనకి వెళ్ళారా?
మేము ఇలా మా మీద మా మీద ఇచ్చున్నారు కొంతమంది రైతులు.
మూడు ఎకరాలు సార్ అది.
నా పేరు చెంచు ఉండిపోయింది.
మూడు ఎకరాల ల్యాండ్లో నలుగురం నలుగురం చేస్తున్నాం సార్ మేము.
ముగ్గురు అన్నలు తమ్ముళ్ళు.
దాన్ని దాన్ని చేసుకోలేక చేసుకోలేక కొద్ది రోజులకి సాగుబడి చేసుకుంటా దాన్ని పైరు పెట్టుకోలేక నాలుగు బోర్లు వేస్తే ఒక బోర్లో నీళ్ళు పడ్డాయి. అవి కూడా కొంచెమే కొంచెం పడినాక మనం దాంట్లో పైర్లు పెట్టుకోలేమని నిమ్మ చెట్లు వేసుకున్నాం. నాలుగేళ్ళు సాకాం, నాలుగేళ్ళు అవి రాలా. నాలుగేళ్ళు ఆ చేను మీద సుమారు ఆడే ఆరేడు లక్షలు లాసు. ఈ లాస్ పోయినాక ఇప్పుడు మళ్ళీ కై కట్టుకొని దాన్ని పైరు పెట్టుకుంటా ఇంకొక బోరు వేసుకొని కాపాడి మాకు అది తప్పక ఏరే ఆదరవే లేదు. నాలుగు నలుగురం ఉంటే నలుగురికి అదే పరిస్థితి. ఒక్క మా పేరుతో ఒక రెండు గుంటల నేల ఉంది మాకు, మా సెటిల్మెంట్ పంట కదమది మాకేం లేదు, దాంతోనే మేము జీవిస్తాం.
లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అక్కడ,
నలుగురు నాలుగు ఎకరాలు,
అదే మాకు జీవనాధారం అని చెప్పు.
సెంటు కూడా లేని వాళ్ళు ఉన్నారు.
మాకు చెంటు కూడా లేదు. రెండు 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 గుంటలు యాభై సెంట్ల నేల మా పట్టా మా పేరు మీద ఉంది. అంటే ఇక్కడ మాగాండ్లో అక్కడ దాన్ని నమ్ముకొని మేము జీవిస్తా బతుకుతా ఉన్నాం.
ఆయన లాస్ అయిపోయి వాళ్ళ కుటుంబంలో ఒకరు కోయటికి పోయి డబ్బులు పంపిస్తున్నారు.
లాస్ట్ ఐదు లక్షలు లాస్ట్ సార్. మా కుటుంబంలో కోయేట్లో కూడా వెళ్ళిపోయినారు ఆ అప్పుల వల్ల,
ఇప్పుడు ఈ రైతు చెప్పింది యథార్థం. ఈ యథార్థంలో ఆ లాస్ కవర్ చేసుకునే దానికి ఆయన ఆయన వాళ్ళ కుటుంబీకుల్లో ఒకరు కోయటికి పోయి బతుకుతున్నారు.
కోయేట్కే వెళ్ళిపోయినారు సార్. అందులో నాకు హెల్త్ కూడా బాగాలేదు, కిడ్నీ కిడ్నీ పేషెంట్ నేను.
అక్కడ పంపించే డబ్బులతో ఆయన వ్యవసాయం చేస్తున్నారు.
ఆ పేషెంట్లో ఈరోజు అది కూడా లేకుండా బతికితే మేము ఎట్లా బతకాలి?
ఇప్పుడు ఈయన కూడా కోయటికి వెళ్ళాలి. ఇప్పుడు ఆ భూమి పెరుగుతుంది
అసలు పోయే పరిస్థితిలో కూడా లేను
లేదు, ఆరోగ్యం బాగుంది,
పోయే పరిస్థితి
నేను.
ఆరోగ్యం బాగుంది.
ఆయనకు లేదు.
లేదు.
ఎట్లా
కొంతమంది కాపుకులు కాపు కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అందరూ కలిసిమెలిసిగా ఇక్కడ మేము పని చేసుకుంటున్నాము. అందరం ఆడ తలా రెండు ఎకరా కొట్టుకుంటున్నాము, రెండు ఎకరాలు కొట్టుకుంటున్నాము, కొట్టుకొని సాగు చేసుకుంటున్నాము. కొంతమంది జీవనోపాధి లేక కోయట్కి వెళ్ళిపోయినారు. అక్కడికి పోయి సంపాదించుకొని వాళ్ళ బిడ్డలు చదివించుకుంటున్నారు. ఈ భూమి వచ్చినాక కొంతమంది కోయటికి పోయి తగ్గిపోయారు. ఏది ఈ భూమి సాగులోకి వచ్చినాక, ఈ డెబ్బై ఎకరాలు ఎనభై ఎకరాలు సాగులోకి వచ్చినాక కోయటికి పోయి తగ్గిపోయి ఇక్కడ సాగు చేసుకొని వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు. ఇప్పుడు ఆ ఈ ఉపాధి పోతే మళ్ళీ ఈ పిల్లలు కూడా చదువు ఆపేసి కోయటికి తీసుకోవాలి.
బయలుదేరు పనికి చదువుకున్న పిల్లకాయలు
బేల్దారు పనికి కోయటికో ఏదో ఒక మార్గం వెతుక్కోవాలి. ఒక్కొక్క రైతు ఒక ఒక బోర్లో నీళ్లు పడాలంటే కనీసం నాలుగు బోర్లు వేస్తాడు.
బయట
నాలుగు బోర్లలో పడచ్చు, లేదా ఇంకా ఎక్కువ కూడా వేయచ్చు.
ఇరవై వేసుకున్నాను నేను.
ఇప్పుడు ఈ టైంలో ఈ నార్లు పోసుకొని వ్యవసాయం చేసుకునే రైతుల్లో ఇలా రైతులు పైరు పెట్టద్దంటే ఇది ఎంతవరకు సమాజం? రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకు పాలెంకోట పంచాయతీని పైకి తీసుకొస్తుందా, కిందకి దిగజారుతుందా?
ఈ కుటుంబాలు అందరూ ముందు పోసుకొని తాగేస్తారు, చంపి చచ్చిపోతారు.
ఇప్పుడు ఇది కానీ మీరు కానీ ఈ డిపా మీ ప్రెస్ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, ఈ
ఈ కుటుంబాలు తల ఒక బాట తెచ్చుకొని మొత్తము
చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
మొత్తము ఈ ఆడుండే రైతులందరూ ఆత్మహత్య, ఒక్కడు బతకడు. నా పేరుతో సెంటు లేదు, ఇద్దరు కొడుకులు నాకు సెంటు లేదు,
ఒక అతను వికలాంగుడు.
ఉండదు కాగితాలు.
నాలుగు నాలుగు చెరువు కదువు దాకా అది కూడా
ఇప్పుడు ఈ నిమ్మ చెట్లు ఏం చేయాలంట?
న్యాయం మీరు చెప్పాలి సార్, మాకేం తెలుస్తుంది
ఎన్ని వదిలేయమంటే ఏం చేయాలా?
అది. మళ్ళీ ఎట్ట బతకాలి మేము?
ఈ నిమ్మ చెట్లు ఇచ్చి మూడు సంవత్సరాలు నెట్టుకున్నాయి కానీ అయ్యా.
ఐదేళ్ళు పంటి చెట్లు అయ్యి, అందువల్ల చిన్నవి ఉన్నాయి.
మూడా ఐదు సంవత్సరాలు సరిదా?
ఆ మా.
ట్రాన్స్ఫరాలు చూడండి ఎట్లున్నాయి, కరెంట్ పోలు చూడండి.
ఈ ట్రాన్స్ఫారాలు కానీ లైన్లు కానీ
కానీ ఏ రైతు కన్నా పది ఎకరాలు ల్యాండ్ లాట్లు ఉండారా ఇక్కడ మన ఊర్లో?
నువ్వు అందరిగా లెక్కేసుకో, ఒకటిన్నర ఎకరా రెండు ఎకరా జాస్తి లేదు.
ఏ రైతు ఎత్తుకున్నా రెండు ఎకరాలు చేస్తుండరునా? రెండు ఎకరాలు చేస్తుంటారు ఈ ఊర్లో.
ఏ పొలం లేదు నీకా?
ఆహా
ఇది వేయలేదయ్యా
లేదు, ఆడ ఇంటికాడ ఉండేది ఊరు.
ప్రజల కోసం.
టెంకాయ మోకులు
తాటి మోకలు ఇన్ని చూడండి సార్.
చూడండి అక్కడ శామ కూడా వేసుకున్నారు చూడండి రైతు.
ఆ సేవను కూడా లోడుద్దని ఇది నలభై ఏళ్ళు.
అద్దాలు పెట్టుకో, అద్దాలు పెట్టుకో.
అన్నా లోపల ఒక పది మంది, ఒక ఐదు మంది లోపల రా అన్న. ఇదినా
అందరం వస్తాం.
అది అక్కడ
దారు దారు ఉన్నది ఆడ.
ఆ దారి ఉన్నది
బాట ఉండదు రా.
ఇదే సార్.
కాడికి ఎంఆర్ఓ కాడికి తిరిగే పరిస్థితుల్లో లేవు.
మాకు డబ్బులు లేవు సార్.
అంత దూరం ఎడాడ మనకాండ అదే.
మాకు డబ్బులు లేవు, ఛార్జీలకు కూడా లేవు. ఇక్కడ ఉండే రైతులు ఏంటంటే దానికి దానికి కూలీ నాలి చేసుకుంటా వ్యవసాయం పండించుకునే రైతులు. వీళ్ళు కలెక్టర్ కాడికి తిరిగే అంత స్థోమత కూడా లేని రైతులు.
తలా ఒక
వీళ్ళైతే సేద్యం చేస్తారు. రేపు నుంచి అయితే నార్లు పోయాల్సిందే. నా వర్షాకాలం కూడా వచ్చేసి చెరువులతో కూడా నీళ్లు నిండిపోయినాయి. బోర్లు పెట్టుకొని రేపు నుంచి అయితే నార్లు పోస్తారు. వీళ్ళు కానీ వీళ్ళ కానీ ఈ రైతులు కానీ ఇబ్బంది పెడితే వీళ్ళకి సావే శరణం
ఆల్రెడీగా ముందు తెచ్చుకొని తాగేస్తాం అంతే.
అంతే.
కేవలే ఉద్గారం లేదు.
అన్ని కుటుంబాలు చచ్చిపోతాయి.
ఎందుకు ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కాడికి పోయి తాగేస్తే పాల
తాడే తాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాడికి పోయి ముందు తాగి చచ్చిపోవటమే.
అరవై పని
అంతే. మనకి నీళ్ళు కానప్పుడు మనం
ఎక్కువ
రాయా ఇట్లా రాయా నువ్వు కూడా.
అది పోయినా మనమే అడుగు బతకటమా?
ఈ భూమి పోతే ఇళ్ళు లేరు, భూమి ఉంటే ఇళ్ళు ఉంటారు.
ఎక్కువ ఒత్తిడి తలారికే. తలారు వచ్చేస్తాడు మేము మాట పెడితే
ముందు తలారు బెదిరిస్తున్నాడు.
ఇప్పటికే వాళ్ళ బిడ్డలను చదివించేదానికి వాళ్ళ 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 ఒకరిని కోయటికి పోయి బతుకుతున్నారు.
అసలు ఆట్ నాకు కిడ్నీ పెద్ద ట్రబుల్ సార్. అసలు దాన్ని లేకుండా అసలు జీవనాత్మే లేదు.
ఇంతమంది రైతుల్ని ఇబ్బంది పెట్టడం మేము చాలా నలిగిపోతున్నాం.
పిల్లకాయలు చదివించుకోలేక
రోజు ఈ ప్రెషర్లు, ఈ నారు పోయిద్దు, తలారు వచ్చి నారు పోస్తే మీ మీద కేసు కడతాము అని అన్నప్పుడు ఏ రైతైనా ముందుకు పోయి నారు ఎట్ట పోస్తాడు?
తలారే ఇబ్బంది పెడుతున్నది. తలారి వల్లనే చాలా ఇబ్బంది జరుగుతుంది మాకు. తలారే ట్రాక్టర్ పెట్టనీయకుండా చేస్తున్నాడు.
మెయిన్ తలారే.
ఇక్కడికి వచ్చి
పొద్దున్న లేసి ఇద్దరు రై ఇద్దరు రైతులు నారు దున్నాలని ట్రాక్టర్ తీసుకుపోతే తరిమేశారు.
పొరుగురు వాళ్ళు పొరుగురు ఆయన ఎవరు ఫోన్ చేస్తున్నాడంట. ఆ తలారికి తొంభై ఆరు నెంబరు నిన్న కూడా ఆయన చేయటం ఈయన రావటం, ఆయన చేయటం ఈయన రావటం.
తలారి పేరు ఏం పేరా?
చిన్నయ్య ఎనమద్ది
ఎనిమిది చిన్నయ్య.
ఆయన దగ్గర ఏమన్నా ప్రభుత్వం ఇచ్చిన నోటీసులు ఏమన్నా ఉన్నాయా?
నోటీసులు ఏం లేవు,
ఏ నోటీసు ఇవ్వలేదండి
ఏ
ఏ నోటీస్ ఇలా
మాకు.
నోటీసులు ఏం రాలేదు సార్.
మేము మీకు చూపించాడా ఏమన్నా?
ఏం లేదు.
ఏం
ద- ఈ
మీరు పరిచయాలు ఆపేయండి, పోయి.
చూపించలేదు, నోటీసులు ఏం చూపించలేదు.
ఆ,
ఇప్పుడు
ఇలా ఏమి
ఆయన ఫోన్ కొట్టి ఈయన రావటం.
ఈ బోర్లు వేసి ఉండే ఏరియాలో, ఈ ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్ ఇచ్చిండే ఈ ఏరియాలో మాత్రం ఎటువంటి నోటీసు లేదు, ఏం లేదు.
ఆ.
తలారు వచ్చేసి అతను అతను పక్కన వాళ్ళు ప్రెషర్ పెట్టడం వల్ల ఆపడమే కానీ ఇంకా అటువంటి ఎటువంటి ఉద్దేశం లేదు. ఇక్కడ ఏంటంటే బయటూరు నుంచి ఇక్కడ వచ్చి ఇది చేయడం వల్ల ఇదవుతుంది. కానీ మా ఊర్లో ఉండి
అయ్యా ఊరు మొత్తం ఉన్నది పొలం అది.
ప్రభుత్వ అధికారులు ఇచ్చిన నోటీసులు ఎలాంటి నోటీసులు మీకు చూపించడం?
ప్రభుత్వ అధికారులు కానీ ఎటువంటి నోటీసు అయితే జారీ చేయలేదు. ఏటికి అవతల ఏదో ఆపమని చెప్పి ఏదో నోటీస్ ఇచ్చున్నారు అన్నారు. కానీ ఏటికి యువతల ఈ ట్రాన్స్ఫారాలు, బోర్లు ఇదంతా ఉండే ఏరియాలో ఆపమని చెప్పి ఎటువంటి అధికారి కానీ ఎవడు కూడా అబ్జెక్షన్ చేయలేదు. కానీ తలారు వచ్చేసి ఒకరు ఇద్దరు ఊళ్ళో చెప్పడం వల్ల వాళ్ళ అబ్జెక్షన్ వల్ల తలారు వచ్చి ఆపుతున్నాడు. కానీ ఇంకెటువంటి అధికారి కానీ ఎవరు కూడా నోటీస్ అయితే ఇవ్వలేదు.
మీరు ఎంఆర్ఓ కన్సల్ట్ అయ్యారా?
ఎంఆర్ఓ కన్సల్ట్ అవ్వడానికి కూడా ఇప్పుడు మేము యథావిధిగా మేము రేపటి నుంచి అయితే మేము దున్నుకుంటాం. దున్నుకొని నార్లు పోసే టైం అయిపోయింది కాబట్టి రేపు నుంచి నార్లు అయితే పోస్తాము.
రేపు
ఎంఆర్ఓ గారు కానీ ఈఆర్ఓ గారు కానీ ఎవరు కూడా వచ్చి కైల దగ్గర అయితే ఆపలేదు. కానీ తలారు ఒక్కడే వచ్చి అబ్జెక్షన్ చేస్తున్నాడు.
తలారికి చెప్పినాడు.
అది తలారు కూడా ఏంటంటే వ్యక్తిగతంగా వ్యక్తులు చెప్పడం వల్లే కానీ లేకుంటే డిపార్ట్మెంట్ చెప్పడం వల్లే కానీ ఇంకా తలారు కూడా వచ్చి
డిపార్ట్మెంట్ చెప్తేనే లే వస్తాడు, తలారికి ఏముండదు.
అందులో కొంతమంది రైతులను ఆపుతున్నాడు ఆయన.
ఆపాలనేది ఏం కాదు.
బక్క బక్క రైతులని, చిన్న చిన్న రైతులని
చూడు ఎట్ట చెట్లు
సరే, దారి లేకుంటే రానన్నారు.
రాజకీయ వాళ్ళని ఒత్తిడి చేస్తున్నాడు తలారి.
ఎంతెంత కాలానికి పైరు పెట్టి ఉంటే సార్ ఇది.
కొంతమందిని ఏమో చేసుకుంటున్నాడు వాళ్ళని.
ట్రాన్స్ఫారాలు కానీ మోకలు కానీ ఇప్పుడు ఇదంతా ఇదంతా అయిన తర్వాత
చేస్తాం.
మాజీ సర్పంచ్ గుండుపోయిన రాధ హయాంలో ఇతను మీ సాగు చేసుకోవచ్చు అని రెజల్యూషన్ కూడా పాస్ చేస్తున్నారు.
ఇచ్చినాడు.
ఒక సర్పంచ్, ఒక బీసీ నా బీసీ సర్పంచ్ గుండుపోయిన రాధయ్య అనే అతను ఈ ఈ ఒక ఈ పరు ఈ పరుంబోలు పొలానికి కూడా సాగు చేసుకుని రైతులు బతకాలని అప్పట్లోనే ఇరవై సంవత్సరాల కిందట అతను రెజల్యూషన్ కూడా పాస్ చేస్తున్నారు.
రెవెన్యూ గారు చేసినారు దీన్ని.
దాని తర్వాత మేము కూడా రెజల్యూషన్ ఇప్పుడు పాస్ చేయడానికి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ భూమి రైతులకి దక్కాలని మేము కూడా నా సర్పంచ్ హయాంలో నాకు ఇంకా మూడు నెలలు దాకా టైం ఉంది, మేము కూడా రెజల్యూషన్ ఇవ్వడానికి కూడా మేము కూడా రెడీగా ఉన్నాం.
లోగా పోతాను దారి.
సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళం కూడా కాదు మేము.